యొక్క గ్రామము భీమ్గల్ పదవ వార్డులో మాకు చర్చి ఉంది. మరి అలాంటి చర్చిని తొలగించాలని, అక్రమ గోడను కూల్చివేయాలని కొందరు గడిచినటువంటి ప్రజావాణిలో కలెక్టర్ గారి వద్దకు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి దానిని ఖండించడానికి గాను ఈ దినం నేను మరియు.
పాస్టర్ నా పేరు, భీమ్గల్ మండల్ ప్రెసిడెంట్ని. పాస్టర్ ఇజ్రాయెల్ గారు మమ్మల్ని తీసుకెళ్ళింది, చర్చి మీద దాడి జరుగుతుందని మమ్మల్ని తీసుకెళ్ళి జరిగింది. అది వెళ్ళిన తర్వాత ఆయన ఏమో మాట్లాడినంత మాకు సంబంధం లేదు. అది ఆ విషయంలో మేము మరి మండల్ ప్రెసిడెంట్గా, మరి సెక్రటరీగా, వేల్పూర్ మండల్ ప్రెసిడెంట్ సెక్రటరీగా, నిజామాబాద్ ప్రెసిడెంట్గా మేము వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన తర్వాత ఆయన వర్షన్ వేరుంది, ఆయనకు మాకు సంబంధం లేదు. ఆ విషయంలో మేము ఏం జోక్యం చేసుకోవట్లేదు, అదంతా మాకేం తెలియదు.